శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ కష్టానికి ఇదే ఆఖరి రోజు బిడ్డ. ఇది విన్న వెంటనే ఇన్నాళ్ళు పడ్డ కష్టం కనిపించకుండా పోతుంది. నమ్మకంతో విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఏదీ నీ వెనక రాదు, నువ్వు సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప. కాబట్టి నువ్వు ఎంత సంపాదించినా ఏదీ నీది కాదమ్మా, ఒక్క మంచితనమే నీది. నువ్వు చేసుకున్న పుణ్యం, ఎదుటివారి హృదయాల్లో నీకున్న ప్రేమ తప్ప ఏది కూడా నీది కాదు. కాబట్టి ఈరోజు సంతోషించిన గడిపిన క్షణాలు పోవచ్చు బిడ్డా, కానీ నువ్వు చేసిన మంచి మాత్రం ఎప్పటికీ పోదు. ఆ మంచి అలాగే పుణ్యాన్ని ఎదుటివారి గుండెల్లో ప్రేమను సంపాదించుకున్నప్పుడు నీ జన్మకు పరిపూర్ణ సార్థకమనేది ఏర్పడుతుందని గుర్తుంచుకో తల్లి. నీ మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనంగా మాత్రమే సమాధానం చెప్పు. ఎందుకంటే నీకంటే మంచి సమాధానం కాలం చెప్తుంది. వాళ్ళు కాలం చెప్పే సమాధానానికి తప్పకుండా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు తల్లి. కాబట్టి నువ్వు వారిని ఏదో అని వారి మనసును నొప్పించి వాళ్ళు మళ్ళీ నిన్ను ఏదో అని ఇంత గందరగోళం ఎందుకు చెప్పు బిడ్డా. కాబట్టి కాలమే సమాధానం చెప్తుంది. నువ్వు మాత్రం మౌనంగా ఉండు. నీలో ఉన్న భయాలని, పిరికితనాల్ని అన్నీ కూడా వదిలేసే బిడ్డా. భయం వెనకాతల బాధ్యతలు కూడా ముడిపడి ఉంటాయనుకుంటున్నాను. ఈ ముడిపడ్డ బాధ్యతలు వాటిని చూసుకోవడానికి ఈ సాయి ఉన్నాడు కదా, నాకు అప్పగించి తల్లి. నువ్వు కొంచెం ప్రశాంతంగా ఉండు. ఒక్క మాట చెప్పనా, నీ మనసు ఎంతో మొండిది. ఎప్పుడైనా ఏదైనా కావాలని కోరుకుంటూ ఉంటుంది. అది నాకే కావాలని ఆరాటపడుతుంది. కానీ ఆ మనసుకి ఆ కోరిక అది మంచా చెడ్డా ఏమీ తెలీదు. నువ్వు ఆశపడ్డది సాయి కోరుతావు, కానీ అలా కాదమ్మా. నీ శ్రేయస్సు కోరుతూ నా బిడ్డ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకున్న కోరిక మంచిదైతే మాత్రమే నేను అందిస్తాను.
నిన్ను ప్రేమించే వారిని ప్రేమించడం మానవత్వం బిడ్డ. నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించగలగడం ఎంతో ముఖ్యం. కాబట్టి నువ్వంటే ఇష్టం లేదని వారి మీద కూడా నువ్వు పగ అనేది పెంచుకోవద్దు. అటువంటి వారి మీద ద్వేషం అనేది పెంచుకోవద్దు. ఎప్పుడు కూడా దేనికి కూడా అనవసరంగా ఆందోళన పడవద్దు బిడ్డ. నువ్వు ఆందోళన పడినంత మాత్రాన ఏది కూడా ఆగదు కదా. నీ మీద దయ చూపే దయామయుడు ఈ పకీరు తప్పక నిన్ను రక్షిస్తాడమ్మా. మీ బాబా నీ యందు తప్పక కృప కల్పిస్తాడు. నా యందు నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు అస్సలు భయపడనవసరమే లేదు, ఆందోళన పడవలసిన అవసరమే లేదు బిడ్డ. నా బిడ్డల్ని నేను కాపాడపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు. నిన్ను నేను తప్పకుండా అనుగ్రహిస్తాను తల్లి. నా బిడ్డల్ని నా భక్తుల్ని కాపాడుకోవడం నా బాధ్యత. నువ్వు చేసే పనిలో నిజాయితీ, మాటల్లో అంటే మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత గొప్ప మనిషి అయినా సరే నువ్వస్సలు భయపడిన అవసరం లేదు బిడ్డా. నీ నిజాయితీ అనే ఒక దైవం నీకు అండగా ఉందని గుర్తుంచుకో బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ ధైర్యాన్ని వదిలిపెట్టవద్దు. నీ మనసులో బాధ గూడు కట్టుకుపోయి ఉంది కదా, తల్లడిల్లిపోతూ ఉండొద్దు తల్లి. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ బాబాని నేను ఉండగా ఎందుకమ్మా అంత బాధపడతావు? ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించావనుకో, అన్ని కష్టాలు తీరుతాయి. నీ మనసంతా ప్రశాంతంగా ఉండి నా సాయి నాకు ఉన్నాడు అని ప్రశాంతంగా నిద్రపోతావు. ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో చెప్పలేని సమయంలో సమయం కంటే వేగంగా మారే మనుషుల మధ్య ఉంటున్నావు. అందుకే బిడ్డ, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. నీ వాళ్ళు ఎవరో నీ వాళ్ళు ఎవరు కాదనేది కూడా తెలుసుకో. నీ వాళ్ళు అనుకోవడం నువ్వు చేసే పెద్ద తప్పు. అందర్నీ నీ వాళ్ళు అనుకుని వాళ్ళు నిన్ను దూరం పెట్టినప్పుడు నీ మనసు బాధపడుతుంది తల్లి. ఇప్పటికీ కూడా నీ పరిస్థితి నిన్ను బాధించవచ్చు. కానీ ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేసే మార్పులు నీ జీవితంలో తప్పకుండా నీ సాయి నీకు కల్పిస్తాడు బిడ్డా. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, ఎప్పుడు కూడా నీ పిల్లల గురించే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నీ గురించి నువ్వు మర్చిపోతున్నావమ్మా. నీ ఆరోగ్యం పట్ల కూడా నువ్వు శ్రద్ధ తీసుకోవట్లేదు. నా పిల్లలు బాగుంటే చాలు, నా పిల్లలు ఉన్నత స్థానంలో ఉంటే చాలని ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా నీ సంతానం కోసమే ఆరాటపడుతూ ఉన్నావు తల్లి. ఒక్క మాట గుర్తుంచుకో, పిల్లల కోసం ఆరాటపడడం తప్పులేదమ్మా. కానీ నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి. అలాగే నీ వెనక నువ్వు కొంత సొమ్మును దాచిపెట్టుకోవాలి బిడ్డా. ఎందుకంటే ఇది కలికాలం బిడ్డా. నీ వెనక ఏదో ఒక డబ్బైనా ఆస్తైనా లేకపోతే ఇంతగా నువ్వు ఆరాటపడి పెంచినటువంటి నీ పిల్లలు కూడా నిన్ను తర్వాత చూడరమ్మా, నిన్ను చాలా చులకనగా చూస్తారు. కాబట్టి నీ పిల్లల గురించి అయితే నువ్వు ఎంతగా ఆలోచిస్తావో నీ గురించి కూడా నువ్వు అంతగా ఆలోచించుకోవాలి. నీ వెనక కొంత ధనాన్ని వేసుకోవాలి, లేదంటే ఏదైనా కొంత ఆస్తిని ఉంచుకోవాలి. లేదంటే తల్లి, నీ బిడ్డలైనా సరే నిన్ను చాలా చులకనగా చూస్తారమ్మా.
ఎంత నువ్వు రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలైనా సరే అడిగితే వారు చులకనగా చూసి నిన్ను దూరం చేస్తారు. వారి నుంచి వారు విసిగిపోతారు తల్లి. కాబట్టి ఎప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ ఒక సాయి తండ్రిగా చెప్తున్నాను, నీ పిల్లల కోసం ఎంతగా ఆరాటపడతావో అది తప్పులేదు, అంతగానే ఆరాటపడు. అలాగే నీ కోసం కూడా నువ్వు ఆలోచించుకోమని మరీ మరీ చెప్తున్నాను బిడ్డ. ఇంకొక విషయం చెప్పన బిడ్డ, నువ్వు సామర్థ్యం గలవాడు కనుకే నిన్ను చూసి అందరూ కూడా ఏడుస్తున్నారని గుర్తించుకో. కాబట్టి హృదయంతో నిండుగా దైవత్వాన్ని నింపుకున్నప్పుడు భక్తితో నీ సాయినాథుని పిలిచావే అనుకో, పిలిస్తే పలికే ఈ షిరిడి సాయి ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాడు తల్లి. సాయిరాం సాయిరాం అని నా నామస్మరణ పిలుస్తూ ఉన్నావు కదా, తప్పకుండా నేను రక్షించుకుంటాను. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు, మంచి రోజులు, సరైన సమయం కావు, ఇలాంటివి ఏవీ లేవు తల్లి. నీ సంకల్పం వల్లే. ఆ సంకల్ప బలం గట్టిగా ఉన్నప్పుడు నీ కోరిక తప్పకుండా తీరుస్తానమ్మా. నువ్వు దానికి తగినటువంటి శ్రమ కూడా చేయాల్సి ఉంటుంది బిడ్డా. నీకు విజయం ఆలస్యమైనా కూడా బాధపడవద్దు. నీ కర్మఫలాలు తొలగిపోతే తప్పకుండా నీకు విజయం వస్తుంది. భగవంతుని మించిన మొదటి భక్తురాలి నువ్వమ్మా, భక్తుడు కూడా నువ్వు. నీ సాయి నిన్ను భక్తుడుగా ఎంచుకున్నాను కదా అంటే అది నీ అదృష్టమే కదా బిడ్డా. గుడికి వచ్చి పుష్పాలతో పూజిస్తున్నావు, నా దర్శనం చేసుకుంటున్నావు, నా నామస్మరణం చేస్తూ నన్ను ధ్యానిస్తూ నా మీద నమ్మకంతో ఆరాధిస్తూ ఉన్నావు. అలాంటి నిన్ను కష్టాలతో కృంగిపోనిస్తానా చెప్పు. కష్టం వచ్చిందని నిద్ర లేకుండా బాధపడుతున్నావు కదా బిడ్డ, కూర్చుని నన్ను ధ్యానించు. నీ కష్టమంతా కూడా ఒకసారి నాకు చెప్పుకో. నీ మనసులో భారమంతా కూడా కరిగిపోతుంది బిడ్డ, తొలగిపోతుంది. ఇక ప్రశాంతంగా నిద్రపోతావు. ఈ సాయి ఉండగా నీకు ఎలాంటి భయమూ లేదమ్మా. నేను నీకు భరోసా ఇస్తున్నాను కదా, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.